ఒక ఊర్లో రమణమ్మ లక్ష్మయ్య దంపతులు ఉండేవారు. వాళ్ళ స్టోరీ విందాం. హాయ్ అండి అందరికీ, welcome to my channel Pallavi Mouni nineteen. ఈరోజు వచ్చేసి ఏంటంటే ఒక చిన్న స్టోరీ చెప్తున్నాను. అండ్ అందులో వచ్చేసి అది యానిమేషన్ వీడియో లాగా ఉంటుంది. ప్లీజ్ అందరూ ఆ వీడియో చూడండి, నచ్చినట్టయితే చెప్పండి. పార్ట్ టూ కూడా దిద్దాం, ఓకేనా? ప్లీజ్ ఆ వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకండి. Let's go, వీడియోలోకి వెళ్ళిపోదామా? ఓకే.
ఒక ఊరిలో రమణమ్మ లక్ష్మయ్య అనే దంపతులు ఉండేవారు. రమణమ్మ ఇంట్లో ఉంటూ పనులు చేసుకుంటూ ఉండేది. లక్ష్మయ్య షాప్లో గుమస్తాగా పనిచేసేవాడు. వారి ఇద్దరి జీవితం సాఫీగా సంతోషంగా సాగింది.
రమణమ్మ లక్ష్మయ్య లకు ఒక్కగానొక్క కూతురు వాణి. వాణిని ఎంతో చక్కగా చూసుకుంటూ ఉండేవారు. అలాగ వాణి చదువు కూడా అయిపోయింది.
ఎక్కడ ఉంది నా బంగారు తల్లి? ఇంతవరకు నాకు కనిపించలేదు. ఎక్కడ ఉంది నా వాణితల్లి? నేను ఇంటికి వచ్చి ఇంతసేపు అయింది, అయినా ఇంకా నా ముందుకు రాలేదు నా తల్లి. సరేగాని రమణమ్మ, నీతోటి ఒక విషయానికి చెప్పాలని వచ్చిన. ఏమిటంటే మన కూతురుకి వానికి పెళ్లి చేయాలి అని అనుకుంటున్నాను. నువ్వు ఏమంటావో చెప్పు రమణమ్మ.
అవునండి, నేను దాని గురించే మాట్లాడదాం అనుకున్నా, ఇంతలో మీరే మాట్లాడేశారు. మన వాణి ఎక్కడ ఉందో తెలియడం లేదు. మీరు ఏమైనా చూశారా? బెడ్ రూంలో పడుకున్న వాణిని మాత్రం ఎవ్వరూ గమనించలేదు.
ఈ వీడియో అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. కంటిన్యూ కావాలంటే చెప్పండి, స్టార్ట్ చేద్దాం, ఓకేనా? Thank you, thank you for watching.